మీరు మీ పిల్లలు రోజులో ఎంతసేపు ఫోన్ చూస్తున్నారు? గంటల తరబడి తలను కిందికి వంచి స్క్రోల్ చేస్తున్నారా? అయితే ఈ వీడియో మీ ఆరోగ్యాన్ని కాపాడే ఒక కీలక హెచ్చరిక. ఇటీవల చైనాలో ఒక టీనేజర్కి ఎవరు ఊహించని సంఘటన జరిగింది. అతను గంటల తరబడి ఫోన్ చూస్తూ మెడను అలాగే చాలాసేపు కిందికి వంచి ఉంచాడు. మొదట మెడనొప్పి, తల తిరగడం వంటి చిన్న చిన్న లక్షణాలే కనపడ్డాయి. కానీ కొద్ది గంటల్లో పరిస్థితి పూర్తిగా మారిపోయింది. మాటల తడబాటు, తీవ్ర మతిమరుపు, చివరికి కళ్ళు తిరిగి పడిపోయాడు. ఆసుపత్రిలో డాక్టర్లు స్కాన్ చేయగా అతని బ్రెయిన్కి సరిగా రక్తం సరఫరా కావడం లేదనే షాకింగ్ నిజం బయటపడింది. తలను ఎక్కువసేపు కిందికి వంచి ఉంచడం వలన స్పైనల్ ఆర్టరీలు ఒత్తిడికి గురై రక్త ప్రసరణ దెబ్బతిన్నది. ఈ విషయమై ఎక్స్పర్ట్స్ ఏం చెప్తున్నారంటే, టీనేజర్స్లో కండరాలు ఇంకా పూర్తిగా బలంగా అభివృద్ధి కాకపోవడంతో ఇలాంటి ఎక్స్ట్రీమ్ డౌన్ హెడ్ పొజిషన్ చాలా ప్రమాదకరమని, రోజు రోజుకు పెరుగుతున్న స్క్రీన్ టైంతో కలిపి ఇది నేరుగా స్ట్రోక్ ప్రమాదాన్ని పెంచే ప్రమాదకర కాంబినేషన్గా మారుతుందని చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, ఈ రోజు నుంచే మీ స్క్రీన్ అలవాట్లు మార్చుకోండి. రేపటి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఇలాంటి హెల్త్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.